Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం సామాన్యులు, కార్మికుల కోసం అనేక రకాల పథకాలను ప్రవేశపెడుతుంది. అయితే వీటిలో చాలా వాటి గురించి జనాలకు పెద్దగా తెలియదు. మరీ ముఖ్యంగా అసంఘటిత రంగంలోని కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల స్కీమ్లను ప్రవేశపెడుతుంది. అయితే వాటి గురించి పెద్దగా ప్రచారం చేయకపోవడంతో అసలు అలాంటి పథకాలున్నట్లుగా కూడా జనాలకు తెలియదు. అలాంటి ఓ పథకం గురించి ఇప్పుడు మీకు మేం చెప్పబోతున్నాం. దీనిలో చేరితే రెండు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమాతో పాటు ప్రతి నెల మూడు వేల రూపాయల వరకు పెన్షన్ పొందే అవకాశం కూడా ఉంది. ఇంతకు ఆ పథకం ఏంటి, దానిలో ఎలా చేరాలి, పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేంద్రం శ్రామిక్ కార్డు పేరిట ఈ పోర్టల్ని ప్రారంభించింది. కార్మిక శాఖ ఆధ్వర్యంలో నడిచే ఈ పథకంలో చేరేందుకు పదహారు నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసున్న వారు అర్హులు. దేశంలోని కార్మికులందరికీ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించడానికి కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ శ్రమ్ పేరుతో ఒక పోర్టల్ను ప్రారంభించింది. ఈ పోర్టల్ కార్మికులకు చాలా సౌకర్యాలను అందిస్తుంది. కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉన్న ఈ శ్రమ్ కార్డును పొందవచ్చు. అనే అధికారిక వెబ్సైట్ను ఎంటర్ చేసి అక్కడ వాళ్ళు అడిగిన వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. లేబులింగ్, ప్యాకింగ్ కార్మికులు, ఇటుకబట్టి కార్మికులు, వలస కార్మికులు, కూరగాయలు మరియు పండ్ల విక్రేతలు, వడ్రంగి సెరికల్చర్ కార్మికులు, గృహ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, చిన్న మరియు సూక్ష్మ రైతులు, ఆశా కార్మికులు, వీధి వ్యాపారులు, పాల ఉత్పత్తి చేసే రైతులు, పట్టు ఉత్పత్తి కార్మికులు, ఆటో డ్రైవర్లు, వార్తాపత్రిక విక్రేతలు, క్షురకులు, మత్స్యకారులు, సామిల్లు కార్మికులు, చర్మకారుల కార్మికులు, పాస్టోరల్ కార్మికులు, చర్మకారులు, భవన నిర్మాణ కార్మికులు, గృహ కార్మికులు సహా నూట యాభై కంటే ఎక్కువ రకాల కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో. మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.